ఇది పనసపొట్టులో వడ చేస్తున్నానండి ఇవాళ. పనసపొట్టుతోటి వడ బాగానే వస్తున్నాయి చక్కగాను. మీరు మీరు కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. ఒక గంట ముందు ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టుకుని, పనసపొట్టులా కొట్టుకుని చక్కగా ఉప్పు, నూనె, పసుపు వేసుకొని మిక్సీలో వేసుకుంటే ఇలా వస్తుంది, చక్కగా రసంగా ఉంటుంది. దీన్ని మనం మినప్పప్పు ఒక ఒక గ్లాసు పప్పు నానబెట్టుకొని ఒక గంట ముందు నానబెట్టుకోండి, సరిపోతుంది. శుభ్రంగా అది మిక్సీ వేసాక దాంట్లో పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కావాల్సిన ఉప్పు వేసుకొని ఇగో ఈ పాళంగా వేసుకుంటే మనకి వడ చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు, మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం చేసుకుని తినడానికి చాలా బాగుంటుందండి. ఇదిగో ఇలాగ వస్తుంది. కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి మినప్పప్పు. మినప్పప్పు ఎందుకంటే అది పొట్టు ఊడిపోకుండా దీనికి చక్కగా ఉంటుంది. వడ అంటేనే మినప్పప్పు వాడతాం కదా. ఇది అట్లా వీడియో చూసినందుకు thanks అండి. Thank you very much.